Praise Lord. దేవుని వాక్యము నుండి 1వ యోహాను పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. తండ్రి తన కుమారుని లోకరక్షకుడిగా పంపబడి ఉండుట మేము చూచి సాక్ష్యం ఇచ్చుచున్నాము. దేవుణ్ణి, యేసు ప్రభుని చూచారు, తెలుసుకున్నారు, ఆయన్ని తాకి గ్రహించారు. అదే సమరయ స్త్రీ దగ్గర చెప్పినప్పుడు కూడా, సమరయ స్త్రీ ఆ ఊరి వారందరికీ యేసు ప్రభుని పరిచయం చేసినప్పుడు వారు కూడా మేము చూచాము, తెలుసుకున్నాము, ఇంకెవరు మాకు చెప్పనవసరం లేదు, మేమే స్వయంగా తెలుసుకున్నాము అని చెప్పారు. యేసు ప్రభు రక్షణ మనకు అనుగ్రహించడం నిజం. చూచారు, గ్రహించారు, తెలుసుకున్నారు. అదే విషయం మనకి ఇప్పుడు తెలియపరచబడుతుంది. రక్షణ యూదులకు మాత్రమే కాదు, మనందరికి కూడా అనుగ్రహించబడింది. రక్షణలో మనం కూడా పాలిభాగస్తులం. ఇటువంటి గొప్ప అవకాశం మనకు దయచేయబడింది కదా. How great we are. కాబట్టి మనం మాత్రమే ఈ రక్షణ ఉంచుకోవటం కాదు, మనం అందరితో పంచుకొని ఇంకా ఈ రక్షణ సువార్త, మనకి పాప క్షమాపణ అనుగ్రహించబడిందన్న సువార్త అందరికీ తెలియపరుద్దాం. అందరినీ ఈ ఆనందంలో పాలిభాగస్తులు చేద్దాం. దేవుడు త్వరగా రాబోతున్నాడు కాబట్టి అందరికీ ఈ సువార్త చెప్పే బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మనమే త్వర త్వరగా అందరికీ చాటి చెప్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ యొక్క గొప్ప ప్రణాళికలో నీ రక్షణ భాగ్యం మాకు దయచేసినందుకు నీ కృతజ్ఞతలు తండ్రి. నీ రాజ్య సువార్తను మేము విస్తరింపచేసి నీ రాకడ కోసమే మేమందరం సిద్ధపడి మమ్మల్ని అందరినీ కూడా నీ రాకడలో ఎత్తుపట్టుకోనమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.